మనము నిలిచి ఉన్నామా అనే ఈ యొక్క అనుభవం లోకంలో ఎప్పుడు నిలబడి ఉండం కదా. నిలబడతాం, కూర్చుంటాం, లేకుంటే నిద్రవేళలో పడుకుంటాం. అన్ని అనుభవాలు మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. కానీ నిలుచుచున్నారా అని ప్రత్యేకంగా అడగడం ఏంటి అని ఒక ప్రశ్న ఇక్కడ మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో నిలిచి ఉండుట అనేది చాలా ప్రాధాన్యత కలిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చినంత వరకు దేవుని యొక్క నామములో నిలిచి ఉన్నవారు లేరండి. అసలు నిలిచి ఉండుట అంటే స్థిరమైన మనస్సు కలిగి దేవుని కొరకు మాత్రమే చూడగలిగిన శక్తి. అట్టివారే నిలబడిన వారు. చూడండి, ధర్మశాస్త్ర కాలం అంతా చాలా చాలా భక్తి కలిగిన పరిశుద్ధులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా సాతాను ఎదుట ఏదో ఒక సందర్భంలో పడిపోయిన పరిస్థితులు మనం చూస్తాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణం పొందిన తరువాత ఆయన సాతాను ఎదుట నిలిచి ఉన్నాడు, అనగా విజయం పొంది ఉన్నాడు. సమస్త జనులకు మాదిరి చూపించే చక్కని శ్రేష్టమైన రాజమార్గములో మనల్ని నడిపించే సామర్థ్యం కలిగి సాతానును జయించి ఉన్నాడు. మీరు గమనించినట్లయితే ప్రభువే చెప్పాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ అది ఫలించదు అని చెప్పాడు. అనగా ప్రభువుని పోలి జీవిస్తేనే మనము కూడా ఆయన వంటి వారిగా, ఆయన శక్తిని పొందిన వారమై ఉండి సాతానును జయించగలం. అంతేగాని మరి యొక్క మార్గం లేదు సోదరులారా. సృష్టిలో మనుషులందరూ సాతానుకు దాసులు, బానిసలు. కానీ ప్రభు కృపచేత మనలను సాతాను యొక్క దాసత్వము నుండి, బానిసత్వము నుండి విడుదల చేసి క్రీస్తు ద్వారా మనము కూడా ఆయన శక్తితో సాతానును జయించే ఇంత గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. కనుక క్రీస్తునందున్న వారు నిలిచి ఉన్నవారు, క్రీస్తు వలె జీవించి క్రీస్తు కొరకే జీవించు వారందరూ కూడా ఈ లోకాన్ని, సాతాను జయించి, శరీరము దాని స్వభావాన్ని జయించి దేవుని యొక్క మహిమలో ఎల్లప్పుడూ ప్రభుతో ఉండటానికి సమర్థత కలిగిన వారిగా, దేవునికి ఇష్టలుగా ఉంటారు అనే సత్యాన్ని గమనించండి.